అయినా పన్నోడు కూతుర్ని మీ నాన్న ఎలా ఒప్పుకున్నాడు బాబా ఏముంది ఇక్కడ హర్ష బాబు ఈ పని వద్దు అన్నాడు అక్కడ వీళ్ళ బాబు పని పిల్లలు ఓకే చేశాడు లేవల్ అయిపోయింది ఏంటంటే ఇంకా జబర్దస్త్ చూసాడు చూస్తారు బ్యాగ్ తీసుకుని చాలా భయంగా ఉంది రామ్ కి ఎవరు భయపడక్కర్లేదు అవును బస్ ఎక్కి బయలుదేరితే ఎవ్వరూ భయపడక్కర్లేదు తెల్లారేసరికల్లా ప్లాన్ చేంజ్ పూల పీక పాక మీద పోయి సరే ఆ వంట సామాన్లు వెనక పంపించేయండి అని ఏమైంది ఆర్డర్ ఇచ్చిన పెళ్లి పత్రికలు ప్రింట్ అయ్యే లోపు ఆపని చెప్పండి ఏమైంది అన్నయ్య అసలు ఈ ఇంట్లో పెళ్లి జరగటం లేదు అదేంటండి నాలుగు రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఇప్పుడు కాలం ఈ ఇంట్లో పెళ్లి జరగబోటానికి కారణం ఆ కుర్రాడే వీళ్ళని చూడగానే అనుకున్నాను వీళ్ళొచ్చింది పెళ్లి పనులు చేయటానికి ఈ ఇంట్లో పెళ్లి జరగడం ఈ పెళ్లి జరగదన్నానా ఏంటనే అను అనేది అవునండి ఇప్పుడు అందరు పెళ్లిళ్ళు ఇళ్లలోనూ గులాలోనూ కాస్త డబ్బు ఉంటే ఏ ఫంక్షన్ హాల్ హాల్లోనూ సింపుల్ గా చేస్తున్నారు అలాంటిది ఈ చుట్టుపక్కల నలభై గ్రామాలకి లెజెండ్ అయిన సూర్యప్రతాప్ గారు కూతురు పెళ్లి అంటే ఎలా ఉండాలి ఆహా ఓహో వాళ్ళ ఊరంతా మారుమోగిపోవాలి రెండు మూడు జనరేషన్ గొప్పగా చెప్పుకోవాలి అందుకే ఇక్కడ నుంచి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న మహారాజా ప్యాలెస్ కి పెళ్లి చిప్ చేసి గ్రాండ్ గా అనుకోండి మీ ఇంటి పరువు కిలో కాదు టన్నుల కొద్ది పెరిగిపోతుంది మనకి పేరుకి పేరు ఉంటుంది ఆ శంకర్ భోపాల్ మీద రివెన్స్ తీర్చుకున్నట్టు ఉంటుంది చూడటానికి తేలిగ్గా ఉంటావు గానీ చాలా తెలివైన వాడు థ్యాంక్ యూ సార్ ప్లాన్ మారుస్తానని చెప్పి ప్లేస్ మార్చావు అదే కదా నా ప్లాన్ ప్లేస్ మార్చిన మాత్రం మన ఫేట్ మారుద్దా ఈ గేట్ దాటిని మన ఫేట్ అదే మారుతుంది ఎలా అదిగో అలా ఈ గొంగరాజా ని కంటే దించాలిటా ఇలాంటి పనులకి అలాంటి పిక్ పాకెటర్ గాడే కరెక్ట్ అందుకే వాడిని దించా ఎవరి మీరు ఏం కావాలి మీ సరే ఏంటిదంతా తోరణం తోరణం జనబాబు గారి పేర్లే శారీ కట్నాలు తారీ కట్నాలు తోరణ కట్నాలు ఆ బండి స్టాప్ ది సౌరథింగ్ ఎవ్వరు రాదు శత్రువుని నా శత్రువు నా ఇంటికొచ్చి ఇలా చేయడానికి ఎంత ధైర్యం రా ఎమోషనల్ నేను నీ శత్రువుని కాదు కోన కోనా గారి ఆ కోనా నా శత్రు అసలు నువ్వెవరు నా పేరు లీలా నా శత్రు పేరు కోన మీ ఇద్దరు మ్యారేజ్ బ్యూరోలో కొలీగ్స్ ఆ తర్వాత ఫ్రెండ్స్ అయ్యాం ఇప్పుడు ఎనిమిస్ అయ్యాం ఆ కోనా గాడు మా తెచ్చుకొని ఆ సూర్యప్రతాప్ కూతురు పెళ్లి గ్రాండ్ గా చేస్తానని మా దగ్గర ఛాలెంజ్ ఇచ్చిన ఈ సమరంలో నేనే గెలవాలి అందుకే

కాంప్రమైజ్ అవ్వకు సూపర్ రా అదిరింది ఆ రెండు ఫ్యామిలీలని ఒకే ప్యాలెస్ కి షిఫ్ట్ చేసేస్తే ఆ వీరేంద్ర గాని ఉమ్మాదేవితో లింక్ చేసి నన్ను హర్షతో సింక్ చేస్తామన్నమాట వా వీళ్ళతో పాటు మీ పెద్దన్న శంకర్ భూపాల్ కలిపేస్తే ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోయి ఇవన్నీ జరిగితే మన పెళ్లికి హైవే పడిపోయినట్టే నీది బ్రెయిన్ కాదురా ఎలక్ట్రికల్ ట్రైన్ గురుగారు మీరా ఏంట్రా గసగసాల కోసం వచ్చి మీ గుసగుసాన్ని విన్నాను రా చెప్పండి మర్యాదగా చెప్పండి మీరు ఎవరు ఐ వాంట్ నో ది ట్రూత్ రైట్ నావ్ రే మొన్నేమో అన్నవలే నిన్నేమో ఉత్తరాఖండ ఇప్పుడు ఏం చెప్తారా నిజం చెప్తాం గురుగారు ఏంట్రా నిజం ఒక ఉరుము మెరుపు ఆకాశం పుడితే మేమిద్దరం హాస్పిటల్ లో పుట్టాం కవలలో ఇది హర్షం లవ్ చేస్తుంది మేమందరం వీళ్ళు పెళ్లి చేద్దాం ఇక్కడికొచ్చాం వచ్చాం ఆ డ్రామాలో భాగంగా మిమ్మల్ని నన్ను వాడుకున్నారు అవునా మీ ఇద్దరు ట్విన్స్ అవును గురుగారు ఈ డఫా గాడు అది నమ్మాలి అంతే కదా ప్రతిదానికి ఒక టెస్ట్ ఉంటుందిరా నాకు తెలుసు అది చేద్దాం మీ ఇద్దరు ట్విన్స్ అంటే ఎలా నమ్ముతానరా రై ట్విన్స్ అయినప్పుడు నువ్వు చేయి పైకి ఎత్తితే ఇది ఎత్తాలి ఇది ఎత్తలేదే నిన్ను గిల్లినప్పుడు అబ్బా అబ్బా అనో ఇది అనలేదే ట్విన్స్ ఉంటారో నాకు తెలియదు అనుకున్నావా హలో బ్రదర్ సినిమా అరవై సార్లు చూశాను రా సినిమా ఏంటి నిజం చెప్పు ఆ శంకర్ భూపాల్ ని సూర్యప్రతాప్ ని ఎందుకు కలపాలనుకుంటున్నావు నిజం చెప్తే నమ్మేలా లేడు ఏదో చెప్పి మేనేజ్ చేయాలి మేం కలుపుటండి గురుగారు ఆల్రెడీ వాళ్ళిద్దరు కలిసిపోయారు కలిసిపోవడం అంటే ఇద్దరు కలిసి సినిమా వెళ్ళారా అబ్బా గురుగారు నిన్న రాత్రి వాళ్ళిద్దరి మధ్య నా రహస్య సమావేశం జరిగింది ఎవరి తప్పు వాళ్ళు తెలుసుకుని ఒకరి కాలు ఒకరు పట్టుకుని ఆగిపోయిన పెళ్లి మళ్ళీ చేద్దాం అనుకుంటున్నారు ఈ ప్యాలెస్ పెళ్లి అంత డ్రామా అనుకుంటే పెళ్లి చేయాలి గాని ఈ డ్రామా లేడ్రా గురుగారు ప్యాలెస్ లో రెండు పెళ్లి పెట్టుకుని పక్క ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ కుదురు కలిసిపోయారని కవరింగ్ వచ్చుగా రహస్య సమావేశాలు ఉన్నావు ఇవన్నీ నీకేలా తెలిసారా ఆ సమావేశానికి సభా అధ్యక్ష బాధ్యత నాకే అప్ప చెప్పారు గురువు దొండకాయకి బెండకాయకి తేడా తెలీదు నీ గొప్ప చెప్పారా వాళ్ళ సంగతి గురుగారు ఒక్క నిమిషం ఈ విషయం గురించి రెండో కంటికి తెలిస్తే మూడో కంటికి తెలియకుండా కప్పెట్టమని ఆర్డర్స్ కూడా పాస్ చేశారు వీళ్ళకి కప్పెట్టడం అంటే కుక్కర్ లో రేసి పెట్టినంత ఈజీ నేను చెప్పలే అవునరా నువ్వేదో వింబుల్టన్ లో గెలిచినట్టు అది నీకు ముద్దెందు పెట్టిందిరా అంటే ఈ డ్రామా బాగా డైరెక్ట్ చేస్తే ఈ అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేస్తానన్నారండి అప్పుడు అక్కడ ఖాళీ అయిపోయిన హర్షాన్ని ఈ అమ్మాయికి పెళ్లి చేస్తా చేస్తానన్నారండి ఓహో ఇందులో వాళ్ళకంటే నీకు ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నట్టున్నాయిరా మీరు మాత్రం ఖాళీ కనుకున్నారా దేనో దాన్ని చూసుకొని సెట్ అయిపోండి బతకండి రా బతకండి సార్ మీకు అమ్మాయిలు ఉన్నారండి ఎక్కువ తగ్గుద్ది బావా బీటేస్తారా నిన్ను పాపలో గేదెలకు తాడు కట్టేలా చేసి ఆ సూర్య ప్రతాప్ శంకర్ భూపాలు వాళ్ళ పిల్లలకి ప్యాలెస్ లో పెళ్లి చూస్తున్నారట

ఆహ్వానం లేని అడుక్కు తినే వాళ్ళంటే వాడి సంగతి మీకు తెలిసిందే కదా సార్ మీ ఇంట్లో వెస్టర్న్ టాయిలెట్ కట్టించారు విషయం తెలిసి అది కట్టించే వరకు టాయిలెట్ కూడా వాడికి అలాంటిది మీ అమ్మాయి పెళ్లి గ్రాండ్ గా ప్యాలెస్ లో చేస్తుంటే వాళ్ళ అబ్బాయి పెళ్లి మాత్రం ఇంట్లో చేస్తాడండి అవును ముందుగా మనం బుక్ చేసుకున్నాం కదా సార్ మీరు కళ్యాణ మండపం మాత్రమే బుక్ చేసుకున్నారు సార్ మొత్తం ప్యాలెస్ అంతా కాదు ఈ ప్యాలెస్ లో మొత్తం ఆరు పెళ్లిళ్ళు ఒకేసారి జరుపుకునే సదుపాయం ఉంది అయినా సరే వాడి అడుగు అరిష్టం ఎదురు పడితే దరిద్రం పదండి పదం రే సామాన్యకి మాట్లాడండి సార్ ప్లీజ్ చూసి పోసుకొని సార్ వాడిని చూసి నేను ఎందుకు మాట్లాడుకుంటారు పబ్లిక్ దృష్టిలో ఈ పెళ్లి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ లాంటిది మీరు బ్యాక్ స్టెప్ వేస్తే శంకర్ బోపాల్ వినింగ్ ఫీల్ అవుతారు ఆయన శత్రులు కళ్ళ ముందు పెట్టుకుని వాళ్ళు చూస్తుండగా కళ్ళు బయలు కమ్మేలా మీ కూతురు పెళ్లి చేయండి అప్పుడు వాడు వాడి మనుషులు కుల్లి కుల్లి ఏడుస్తారు ఇతను చెప్పేది నిజమే ఈ పెళ్లితో మన కెపాసిటీ ఏంటో వాడికి చూపించా అవును నా మాట విని మీ లోపల పదండి సరే పదండి ఇందాక బయపడి పారిపోతాడన్నా ఇప్పుడు లోపలికి వెళ్తున్నాడు ఏంట్రా ఆ ఏంది బొక్క సీన్ లేదు లోపలికి రాని కొమ్మేద్దాం తీసుకెళ్తున్నట్టున్నారు బావా బావా మీ రేంజ్ ని కట్టుకోలేక కుళ్ళి కుళ్ళి ఏడిస్తారా అసలు నా అరేంజ్మెంట్ ఫైల్ లోపల చూడు గని పదండి మా ఈ రెండు కుటుంబాలు మళ్ళీ కలిసి అయిన కాలలో కూడా ఉకిం మళ్ళీ ఇలాగైనా కలుసుకునే అవకాశం నీ వల్లనే వచ్చింది ఈ కలయికను శాశ్వతం చేస్తాను కానీ ఒకటి మీ ఫ్యామిలీని కలుపుతున్న విషయం ఏ గోడలకి వినపడకూడదు ఏ తలుపులకి కనపడకూడదు ఎవరే నీకు వదినా ఇంకోసారి వదినా అని పిలిచావో ఆ నాలుగు మీద వాత పెట్టేస్తాను ఏదో రోగిస్తుందని పలకరిస్తే మీకు సిగ్గులేదేటే మాకు ఇచ్చిన రూమ్ రావడానికి ఆయన విగ్గు పెట్టుకుని తిరిగేదానివి నీకు సిగ్గు గురించి ఏం తెలిసే పాకలు ఉంటే పాచిపోహాలు అవునారు పాకలు వాళ్ళు కూడా అలా తిట్టుకోరు కదా పిచ్చి మొహాలారా ఏంటి వాగుతున్నావు మసాలా ముద్ద మొహం మీద కొట్టి ఎర్రకాలం వడియాలు పెట్టేస్తాను ఇలా కూడా వడియాలు పెట్టుకోవచ్చా నాకు మండిందంటేనా మా కోనాకి చెప్పి ఒళ్ళంతా చిల్లు పెట్టి చిల్లి చికెన్ చేస్తాను ఎవడు ఆ పొట్టోడా చెల్లు గారులకి రాదు పాడేం చేస్తాడే ఇదిగో ఇంకోసారి అసలు ఏం జరుగుతుందా ఇక్కడ ఇప్పటిదాకా టీవీ సీరియల్ లాగా సెంటిమెంట్ పండించి సడన్ గా కొడాలి దగ్గర కొట్టుకున్నట్టు నువ్వు ఎంత బతుకు ఎంత కోతలేంటి అబ్బా మీరు మరీ నువ్వు ఇది డ్రామా సంగతి మీకు తెలియదు కదా గురించి నాకేదో విధంగా ఇది డ్రామా మీకు తెలుసు వాళ్ళకి తెలుసు వాళ్ళకి తెలిసిన సంగతి మీకు తెలుసు మీకు తెలిసిన సంగతి వాళ్ళకి తెలీదుగా ఎక్స్క్యూజ్ జస్ట్ వన్ మినిట్ మీరు మహాలక్ష్మి వాళ్ళ అక్కే కదా అక్కలేదు తొక్కలేదు నేనే మహాలక్ష్మిని ఏంటి ఆచర్ పిక్చర్లో హీరోయిన్ లో ఉండే మీరు సడన్ గా ప్రతి పిక్చర్ లో హీరోయిన్ లా మారిపోయారేంటి నేనెలా ఉంటే నీకెందుకో పోరా లేదు నాగ చైతన్య లేదు పో పొరా మీరేంటండి ఇలా మాట్లాడుతున్నారు ఆ ఒంట్లో బాలేదా ప్రేమగా మాట్లాడడానికి అంతా మనకు హర్ష కూడా చూస్తున్నాడు వచ్చేసరి నా లకి లైట్ డ్రెస్సులు వేసుకుంటా అంటే ఆయన మోడర్న్ డ్రెస్ వేసుకున్నామని చూస్తేనే చిరాకు పడి నువ్వు ఇలా నో పైగా ఎప్పుడు హర్ష మీద సీరియస్ అవ్వ నువ్వు తన మీద సీరియస్ కూడా అయ్యో ఎంత నిగ చేస్తున్నావు నాకు తెలియాలి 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 కాబల్లని కావాలని ఇలా చేశాను హర్ష కోసం నా వర్షన్ తన మనసులో నుంచి నన్ను చేసి మనస్ఫూర్తిగా ఆ ఉమాదేవిని పెళ్లి చేసుకోవాలని ఇలా చేశాను ఇలా చేశాను హర్ష కోసం నేనేమైనా చేస్తానన్నయ్య తన సంతోషం కోసం సముద్రంలోనే కాదు స్విమ్మింగ్ పూల్ లో దూకమన్నా అన్న ఈ రోజు నుంచి నేను బీర్ తాగినా బీడీ కాల్చినా అది హర్ష కోసమే నన్ను నేను అతని కోసం త్యాగం చేసుకుంటాను త్యాగం చేసుకుంటాను అమ్మా చెల్లమ్మా నువ్వు త్యాగానికి తాగలేను అమ్మా ప్రేమ త్యాగం కోరుకుంటుందంటే అది ఫేస్బుక్ లో కొట్టేసి నేను కొట్టి పాడేశానమ్మా కానీ హర్ష సంతోషం కోసం నీ ప్రాణం త్యాగం చేస్తుంటే హర్షించకుండా ఉండలేకపోతున్నానమ్మా మీరు హర్షించకుండా ఉండలేకపోతున్నానమ్మా యాక్షన్ చూడలేక ఇక్కడ దస్తావు హర్షా హర్షా మీరు చేసిన పర్ఫార్మెన్స్ చూసి అప్పుడే అని ఎక్కెకి ఏడ్చి వెళ్ళిపోయాడు